రెస్పాన్స్ ఇచ్చినారు. కలెక్టర్ గారు మే 16వ తేదీన ఒక రెస్పాన్స్ ఇచ్చినారు. ఈ రెస్పాన్స్ ఇచ్చిన దాంట్లో ఏంటంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి నేను వెళ్ళంగానే వాళ్ళు కలెక్టర్ గారు ఏం చేసినారంటే మార్చి 10వ తారీఖున ఒక జాయింట్ కమిటీ అనే దాన్ని వేశారు. అంటే దీనివల్ల వచ్చే నష్టాలు ఏంటి పరిశీలించండి అని. ఈ కమిటీలో NELLORE మున్సిపల్ కమిషనర్ని కన్వీనర్గా పెట్టినారు. FSO, superintendent engineer irrigation, environmental engineer APPCB, project director MEPMA, ఈ 5 మందితో ఒక కమిటీ వేసినారు. ఈ కమిటీ వాళ్ళకి 25/3/2025న ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఈ రిపోర్ట్లో వాళ్ళు ఏం చెప్పినారంటే దీంట్లో సమస్యలు ఉన్నాయని వాళ్ళు గుర్తించడం కూడా జరిగింది. ఏ విధంగా అంటే టోటల్గా వీళ్ళు ఏదైతే ఈ ఫుడ్ స్టాల్స్ ఏర్పడతాయో ఈ ఫుడ్ స్టాల్స్ ఏర్పడినప్పుడు అక్కడ ఈ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా వస్తుంది. ఈ డ్రైనేజ్ వాటర్ అక్కడ ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉంటుందని చెప్పి ఆ రిపోర్ట్లో కూడా పెట్టడం జరిగింది. అయితే దానికి సంబంధించి కమిషనర్ ఏమన్నాడంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ 200 షాపులకు సంబంధించినటువంటి డ్రైనేజ్ వాటర్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ద్వారా అల్లీపురం అంటే 13 కిలోమీటర్ల దూరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ద్వారా మేము తీసుకెళ్ళి అక్కడ ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ద్వారా వచ్చినటువంటి వేస్ట్ వాటర్ని ప్యూరిఫై కూడా చేస్తామని చెప్పి ఒకటి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ కెనాల్ పక్కన కూర్చొని మనుషులు పడిపోవడానికి కానీ మొత్తం వేస్టేజ్ చేయడానికి కానీ జరుగుతుందంటే దాన్ని కూడా యాక్సెప్ట్ చేసి కనీసం అక్కడ 6 ఫీట్ మెష్ ఒకటి కట్టాలా అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. 6 ఫీట్ మెష్ కూడా చాలదు, ఎందుకంటే ఆ పైన కూర్చున్న వాళ్ళు మొత్తం దాంట్లో వేసేస్తే అది కంప్లీట్గా అది పొల్యూట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇలా వాళ్ళు కొన్ని రిపోర్ట్స్ ఇచ్చినారు. ఆ రిపోర్ట్స్ ఇస్తే ఇవన్నీ కూడా క్లియర్ చేయాలా అని చెప్పి ఆ 6 మెంబర్స్ కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ కూడా వీళ్ళు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి సబ్మిట్ చేసిన తర్వాత వీటన్నిటి మీద నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్తో మేమేం చెప్పినామంటే ఒకవేళ వాళ్ళు ఇవన్నీ గనక ఫుల్ఫిల్ చేస్తే ఎలాంటి అభ్యంతరం లేదు మాకు వాళ్ళు పెట్టుకోవడానికి అని చెప్పిన తర్వాత నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఒక ఆర్డర్ ఇచ్చింది. దీనికంటే ముందు కొంతమందిని ఇంప్లీట్ కూడా చేయించారు గవర్నమెంట్ వాళ్ళు 35న. సరే, ఎట్టకేలకు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఒక ఆర్డర్ అయితే పాస్ చేసింది. ఈ పాస్ చేసిన దాంట్లో ఏం చెప్పారంటే ఏదైతే ఈ 6 మెంబర్స్ కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చిందో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని మీరు 13 కిలోమీటర్స్ తీసుకెళ్ళి అక్కడ మీరు ఆ వాటర్ని అంతా కూడా మళ్ళీ ప్యూరిఫై చేస్తామని చెప్పి ఒక సిస్టమ్ చెప్పినారు, యూజీడీ సిస్టమ్ని. ఆ యూజీడీ సిస్టమ్ని అదేవిధంగా వెనకాల మెష్ కట్టడం కానీ, అలానే ఎక్కడ కూడా ఎన్విరాన్మెంట్ అన్నది డిస్టర్బ్ కాకుండా, ఆ వాటర్ పొల్యూట్ కాకుండా వీళ్ళు కేర్ తీసుకుంటామని ఏదైతే మాటలు చెప్పినారో ఇవన్నీ పూర్తి చేసేంత వరకు ఎలాంటి పరిస్థితుల్లో మీరు ఈ షాప్స్ని హ్యాండ్ అవుట్ చేయడానికి లేదని చెప్పి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆర్డర్స్ ఇచ్చింది. సో నేను చెప్తున్నాను, ఇంత అవసరమా, ఇంత కష్టపడాలనా? ప్రజలకు సంబంధించి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మీరు ప్రజలను అడిగితే చెప్పేటువంటి నిర్ణయాల్ని మీకు కనపడట్లేదా? సో ఇక్కడ ఇచ్చినటువంటి ఈ ఆర్డర్ ప్రకారం సో మీరు ఈ స్టెప్స్ అన్నీ కూడా తీసుకున్న తర్వాత అదేవిధంగా ఇంకొక పాయింట్ కూడా అక్కడ మెన్షన్ చేస్తున్నారు. The official respondents are only directed to strictly follow the precautionary measures which are already in place and ensure that the same are implemented before the smart city vending market comes into operation. స్ట్రిక్ట్గా మీరు ఇంప్లిమెంట్ కావాలా. అదేవిధంగా మా ప్రయత్నాన్ని కూడా అప్రిషియేట్ చేసింది, మీరు ఒక మంచి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి while the apprehensions raised by the applicant are duly appreciated, ఇవన్నీ కూడా మీరు ఒక మంచి పని కోసం చేస్తున్నారని అప్రిషియేట్ కూడా చేయడం జరిగింది. సో ఇంత రిస్క్ పడి ఈ జడ్జిమెంట్ని తీసుకురావడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు నేను కూడా ఒకటే చెప్తా ఉన్నాను, నేను నారాయణ గారిని గౌరవిస్తాను, నాకంటే వయసులో చాలా పెద్ద ఆయన, గురువుతో సమానం. నేను విమర్శించాలా అన్నది నా ఉద్దేశం కాదు. NELLORE నగర ప్రజలకు కానీ ఎక్కడైనా ఇబ్బంది అవుతుందంటే మాట్లాడాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే ఈ పాయింట్స్ అన్నిటి కూడా మీ దృష్టికి తీసుకురావడమే కానీ మీరు దీన్ని ఏదో మేము రాజకీయంగా వాడుకోవాలని నేను ఏ రోజైనా మాట్లాడానా? ఇంత ఎఫర్ట్స్లో నేను ఏ రోజైనా కూడా కనీసం ప్రెస్కైనా లీక్ చేస్తున్నానా? ఏదో మాట్లాడదలుచుకోలేదు. ఎందుకు వాళ్ళతో ఇబ్బంది పడడం? కోర్టు కనుక నాకు వ్యతిరేకంగా కనుక చెప్పుంటే నేను మాట్లాడను. ఈ రోజు కూడా కామ్గా ఉంటాను, ఎఫర్ట్స్ అన్నీ పెట్టినా నేనేం మాట్లాడను. సో కోర్టు కూడా ఈ విధంగా చెప్పింది కాబట్టి నేను మీ దృష్టికి కూడా తీసుకొని వస్తా ఉన్నాను. రేపటి రోజు నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాను, ఈ జడ్జిమెంట్ ఈ విధంగా ఉంది, దీన్ని ఇంప్లిమెంట్ చేయండి అని నేను కలెక్టర్ గారిని కూడా రేపు కలవబోతా ఉన్నాను. మీరు ఆలోచించండి ఒక్కసారి, అక్కడ 200 షాపులు పెడితే ఆ షాపులకి ఏమన్నా జరుగుతాయా? ఆ ప్లేస్ పరిస్థితి ఏంటి? ఆ కాలువ పరిస్థితి ఏంటి? అవి ఏమీ చేయకుండా మీకు దీన్ని ఇచ్చే అధికారం ఎవరిచ్చినారు? అదేవిధంగా మన ఇన్స్టిట్యూషన్స్ ముందుగా నా విధంగా షాపులు పెడితే మనం గమ్మునుంటామా? సో ఇది మంచి పద్ధతి కాదు అని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక 2 ఇష్యూస్ కూడా ఉన్నాయి, వాటి గురించి కూడా నేను రేపెల్లుండిలో మీ దృష్టికి తీసుకురావడం కూడా జరుగుతుంది. నారాయణ గారిని కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు ఆలోచించండి, పేద ప్రజలకు మంచి చేయండి, డెవలప్మెంట్ గురించి ఆలోచించండి, అందరికీ ఉపయోగపడేలాగా మంచి నిర్ణయాలు తీసుకుంటే వైఎస్ఆర్సీపీ మీకు అండగా ఉంటుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేగాని ఇలా ప్రజలకు ఇబ్బంది కలిగే పరిస్థితులు, మీ కార్యకర్తలు మీ నాయకుల కోసం NELLORE సిటీని తాకట్టు పట్టే పరిస్థితి ఉంటే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ ఒప్పుకోదని కూడా తెలియజేస్తా ఉన్నాను.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, NELLORE. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, NELLORE.
Hi NELLORE, please subscribe to N3 TV.